మనం ప్రస్తుతం Ilyas Basha గారు ఉన్నాము, కర్నూలు అభ్యర్థిగా. ఇప్పుడు దాదాపుగా 15 రోజులుగా ప్రచారంగా తిరుగుతున్నారు. మనం ఏ రకంగా మనం ఆయన సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆయనను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ప్రస్తుతం ఉన్న మీ 15 రోజుల జర్నీలో ఎలాంటి సమస్యలు మీకు ఎదురయ్యాయి?
ఈ 12 రోజులు నేను ఏదైతే కర్నూలుకు వచ్చి క్యాంపెయినింగ్ మొదలెట్టిన తర్వాత మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కర్నూలు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తూ ఉంది. అందరూ కూడా నగర ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఎటువంటి మనకు ఇబ్బందులు లేవు. చాలా చక్కగా మరి ఈ ఎన్నికల ప్రచారం సాగుతూ ఉంది. పార్టీలో అందరూ కూడా క్యాడర్ కూడా బాగా సహకరిస్తున్నారు నాకు.
ప్రస్తుతం మీరు కర్నూలులో తిరిగిన ఈ 15 రోజులలో సమస్యలు ఏమైనా మీకు ఎదురొచ్చాయా?
అంటే మనకు ఏ నగరమైనా ముందుగా మనకు ప్రధానమైన సమస్య ఉండేది ఈ అర్బనైజేషన్ ఎక్కువ అవడం మూలంగా, అంటే పట్టణీకరణ ఎక్కువ అవడం మూలంగా ఉండే సమస్యలు. అంటే మనకు చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి మనకు ఇక్కడ స్థిరపడడంతో మనకు ఉండే డిమాండ్స్, సివిక్ కమ్యూనిటీస్ మీద ప్రెషర్ ఉండడము, అలాగే మనకు ట్రాఫిక్ సమస్యలు, ఇవి ప్రధానంగా ప్రతి పట్టణంలోనూ నగరంలోనూ ఉంటాయి. దీంతోపాటు మనకు ఇక్కడ యువతకు సరైన మనము ఉపాధి అవకాశాలు కల్పించాలనేది ప్రధాన సమస్య కనిపిస్తూ ఉంది. దీంతోపాటు మనకు కొంతమంది మనకు ఎవరైతే ఈ ట్రాఫిక్ సమస్యలకు మనకు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవి క్రియేట్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు.
సార్, యువతకి జాబ్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మీరు ఒకవేళ గెలిస్తే ఏ రకంగా వాళ్ళకి సమస్యలు తీరుస్తారు?
అంటే మనకి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము మనకు ఓర్వకల్ దగ్గర ఏపీఐఐసీ ద్వారా ఒక మెగా పార్క్ రానుంది. అక్కడ చాలా ఇండస్ట్రీస్ రానున్నాయి. దాంతోపాటు సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ కూడా మన కర్నూలుకు ఒకటి ప్లాన్ చేయబడి ఉంది. ఇవన్నీ వచ్చేది ఒక ఎత్తు, దీంతోపాటు వచ్చే జాబ్స్ ఒక ఎత్తు. దీంతోపాటు మనకు చాలామంది యువకులకు వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్, ప్రధానంగా స్కిల్స్ డెవలప్ చేసి వాళ్లకు ఏదైనా మనము మంచి ఎంఎస్ఎంఈస్ అవి ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళే ఎంటర్ప్రినర్స్గా మారి చాలామందిని ఎంప్లాయ్ చేసుకునే పొజిషన్లో ఉంటారు. ఆ విధమైన మనకు ట్రైనింగు, ఆ విధమైన హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇవ్వడానికి ప్రభుత్వం నుంచి చాలా పథకాలు ఉన్నాయి. దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తే మన నిరుద్యోగ యువతకు సరైన అవకాశాలు, ఒకటేమో ఉద్యోగాలు రావడానికి ఈ ఇండస్ట్రీస్ కానీ సాఫ్ట్వేర్ పార్క్ కానీ ఇవన్నీ ఉపయోగపడతాయి. దాంతోపాటు వాళ్ళే ఎంటర్ప్రినర్స్గా మారడానికి ఈ విధమైన హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వారు ఖచ్చితంగా వారు ఈ సర్వీస్ ఇండస్ట్రీలో కానీ వేరే ఇండస్ట్రీలో కానీ వాళ్ళు పైకి వస్తారు.
సార్, ఇప్పుడు నగరంలో కేవీఆర్ కాలేజ్ కాడి నుంచి కేస్కినాల్లో మురికి నీళ్ళంతా ఎన్నిసార్లు చేసినా కూడా జనాలు కానీ మారడం లేదు. కానీ మురికి నీళ్ళు అలాగానే ఉంటున్నాయి. ప్లస్ మనం సాగునీరు కొంతమంది ఎక్కడైనా పోయి కినాల్లో నీళ్ళు తాగాలంటే కూడా తాగలేని పరిస్థితుల్లో ఉన్నారు. దాని నుంచి మీరు ఏమైనా చేసే ప్రయత్నం?
అంటే ఇది మనకు ఎన్నికైన తర్వాత చేపట్టబోయే పనుల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే మనకు ఏదైతే solid waste management, liquid waste management అనేది మనకు ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు ఎదుర్కొనే సమస్య. సో ఈ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ను మనం సరిగ్గా చేసి పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తే మనకు ఉన్న నీటి వనరులు ఒకవైపు నది కానివ్వండి, ఇటువైపు కాలువలు కానివ్వండి, మనం క్లీన్ చేసుకోవచ్చు. ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము నదుల్లో మనకు ఈతకు వెళ్ళినా కానీ ఇటు కాలువల్లో నీటిని కూడా హాయిగా తాగేసేవాళ్ళం. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. దీనికి కారణం మనకు పర్యావరణ కాలుష్యము, ప్రజల్లో మనకు కొంత అవేర్నెస్ ఉన్నా దాన్ని పాటించకపోవడం. సో వీటిని మనము అందరిలో పెంపొందిస్తూ పోతూ ఒక పక్కా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ ఒకటి మనకు మన సిటీకి తయారు చేసుకుంటే మనకు వీటి నుంచి అధిగమించడానికి, సమస్యల నుంచి అధిగమించడానికి వీలుంటుంది.
సార్, రాష్ట్రంలో కానీ మేము ఇంతవరకు జర్నలిస్ట్లో పనిచేస్తున్నప్పటి నుంచి కానీ ఎక్కడ విధంగా లేని ఐపీఎస్ ఆఫీసర్గా రాజీనామా చేసి మీ వైసీపీలోకి రావడానికి కారణాలు ఏంటి సార్?
అంటే నేను ఐఏఎస్ నుంచి వాలంటరీ సర్వీస్, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవడానికి ప్రధానమైన కారణం మనకు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాలు, ఆ పథకాలు అమలు పరుస్తున్న తీరు. అంటే పథకాలు మనకు రచించడం వేరు, అమలు చేయడం వేరు. సో ఈ అమలు చేసే విధానంలో దాన్ని చూసి నేను ఆకర్షితుడినై పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ పథకాల ద్వారా అమలు ఏ విధంగా జరుగుతూ ఉందంటే ఈరోజు మనకు ఎక్కడ కూడా అవినీతికి తావులేదు, ఎక్కడ మధ్యవర్తులు లేరు, మనకు అన్ని చోట్ల పారదర్శకత ఉంది. ఒకప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ నెలల తరబడి తిరిగేవాళ్ళు. ఇప్పుడు గ్రామ సచివాలయంలోను వార్డు సచివాలయంలో వెళ్తే మనకు అక్రాస్ the counter దొరికే పరిస్థితి. అలాగే మీకు ఏ సర్వీస్ కావాలన్నా ఇంటి దగ్గర మనకు వచ్చి ఆ సర్వీస్నే డోర్ డెలివరీ చేసే పరిస్థితి. ఏదైతే మహాత్మా గాంధీ గారు ఆ రోజు బాపూజీ కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం అని, అంటే మన ఇంటి వద్దే ప్రజాస్వామ్యం అని, అటువంటి వ్యవస్థను తీసుకుని వచ్చిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈ సచివాలయ వ్యవస్థ ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేయడము, అలాగే మనకు ఈ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడంతో ఎంతోమంది ప్రజలకు వారి పొందే పౌర సేవలు చాలా సులభతరంగా, ఈజీగా, ఎటువంటి మనకు ఇబ్బందులు లేకుండా, ముఖ్యంగా ప్రజలు కోరుకునేది ఏంటంటే వారికి లభించే సేవలు ఇబ్బందులు లేకుండా రావాలి, ఎటువంటి మనకు డిలే లేకుండా రావాలి, వాళ్ళు అక్కడక్కడ మా ఆఫీసుల చుట్టూ తిరగకుండా రావాలని, అవన్నీ కూడా ఇవాళ అచీవ్ అవుతున్నాయి. ఇవాళ అది రియాలిటీ అయిపోయింది. సో అలాంటి ఆ పథకాల అమలు తీరును ఆయనకున్న ఆ విజన్ ఏదైతే ఉందో, రెండవది ఆయన ఏ పథకం అమలు చేసినా కూడా ఆ పేదలకు ఇంతమందికి అంతమందికి కొంతమందికి అని కాకుండా అందరికీ, ఎవరికైతే అర్హత ఉందో అందరికీ ఇవ్వండి అంటారు.
అంటే ఆ విధమైన మనకు ఆలోచన తీరును చూసి నేను ఆకర్షితుడిని జాయిన్ అయ్యాను.
టికెట్ రావడం వల్ల కొంతమంది ఇక్కడ అసంతృప్తితో ఉన్నారు. తర్వాత మీతో ఎలా పాల్గొంటున్నారు?
అంటే ఎవరైనా మనకు ఇక్కడ టికెట్ ఆశించడం, ఎమ్మెల్యే టికెట్ ఆశించడం అనేది మానవ సహజం. అదంతా ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. సో ఆ విధంగా మనకు ఇక్కడ కొంతమంది నాయకులు ఆశించారు, సిట్టింగ్ ఎమ్మెల్యే ఆశించారు. మనకు వారికి రాకపోవడంతో వాళ్ళకు కొంత వాళ్ళకు బాధ కలిగి ఉండొచ్చు. అది మానవ నైజం, దాన్ని మనము కాదనలేము. కాకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారి మాట మేరకు వారందరూ కూడా నాకు హోల్ హార్టెడ్గా సపోర్ట్ చేస్తున్నారు, నా గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు.
సార్, ప్రస్తుతం మీరు గెలిచిన తర్వాత కర్నూలు ప్రజలకి ఎలాంటి స్పందన కానీ లేకపోతే ఏం చేయాలని డిసైడ్ అయ్యారు?
నేను కర్నూలు ప్రజలకు, నగర ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి 24/7 వారికి ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి ముందుంటానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, అందరికీ అందేలా, సరిగ్గా అమలయ్యేలా నగరాభివృద్ధిని మొత్తం అంతా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసి ముందుకెళ్దామని, అందులో నాకేదైతే అనుభవం ఉందో ప్రభుత్వ ఉద్యోగిగా, ఒక ఐఏఎస్ అధికారిగా ఈ 30 సంవత్సరాల నాకు అనుభవము, అది ఖచ్చితంగా నాకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను దీంట్లో. అలాగే నేను మూడు మనకి ఏదైతే అభివృద్ధి అనే అంశం ఒకటి, రెండవది సంక్షేమం అనే అంశం ఒకటి, మూడవది ఆదర్శం అనే అంశం ఒకటి తీసుకొని వస్తున్నాను. అంటే నాకు మన కర్నూలు నగరము అభివృద్ధి సంక్షేమంతో పాటు ఒక ఆదర్శ నగరంగా ఉండాలి అనేది. అంటే ఇక్కడ మనకు ఆదర్శ నగరం అంటే ఆర్ స్మార్ట్ సిటీ అంటే ఓన్లీ స్మార్ట్గా ఏదో మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే సరిపోదు. మనకు ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు కూడా వాళ్లకు మానవతా విలువలు, కొన్ని సామాజిక ప్రమాణికాల్లో, మనకు జీవన ప్రమాణాల్లో అవన్నీ పాటించాలి. అంటే మనకు లిటరసీ రేట్ పెరగాలి. ఇప్పటికీ మన రాష్ట్రంలో కొద్దిగా ఇంకా లిటరసీ రేట్ పెరగాలి, ఇక్కడ కర్నూలులో కూడా పెరగాలి. సో లిటరసీ రేట్ పెంచడము, మనకు చైల్డ్ మ్యారేజ్ ఉండకూడదు, అలాగే మనకు ఏదైతే ఉమెన్ డిస్క్రిమినేషన్ అలాంటివన్నీ ఉండకూడదు, తర్వాత పర్యావరణ కాలుష్యం ఉండకూడదు. సో మనకు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఉండేవారు వాళ్లకు ఈ విషయాల మీద అవేర్నెస్ క్రియేట్ చేసి కర్నూలు నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దామనే నా ఆలోచన. సో ఒకటి అభివృద్ధి, సంక్షేమము, ఆదర్శం, ఈ మూడు అంశాలతో నేను కర్నూలు నగర ప్రజల ముందుకు వస్తున్నాను. వారు ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారని చెప్పేసి నాకు నమ్మకంగా ఉంది. కర్నూలులో నేను పుట్టి పెరిగి చదువుకొని ఇక్కడి నుంచి మరి ఈ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి మరీ ముందు వాళ్ళ ముందుకు వచ్చి నేను ప్రజాసేవకు రావడం జరిగింది వాళ్ళ ముందుకి. అలాగే ఇక్కడ మా మామగారు దివంగత డాక్టర్ కేఎం ఇస్మాయిల్ హుసేన్ గారు ఎన్నో సంవత్సరాలు ప్రజలకు వైద్యం చేసి 2 రూపాయల డాక్టర్గా మనకు పేరొందారు. ఆయన మరణించినా కూడా అందరి హృదయాల్లో ఇంకా ఆయన జీవించి ఉన్నారు. సో అందరు కూడా కర్నూలు నగర వాసులందరూ కూడా నన్ను ఆదరిస్తారని నేను భావిస్తున్నాను. Thank you.
Sir గెలిచిన తర్వాత కర్నూలు ప్రజలకు ఎన్నో చేయాలని చెప్పి ఆయన వాళ్ళ మాటల్లో తెలుసుకున్నాము. సురేష్ కెమెరామెన్తో మీ కుమార్, హిట్ టీవీ, కర్నూలు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.